హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? So welcome to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇంకా నేను ఈ బాక్సెస్ అన్నీ సర్దేసుకొని అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. రోజు మార్నింగ్ వెళ్ళేసి నైట్ వస్తున్నాము. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది జరుగుతుంది మా లైఫ్లో.
ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగి ఒక ఫైవ్ ఇయర్స్ అయిన తర్వాత టూ బిహెచ్కే అపార్ట్మెంట్ని ఇప్పుడు మేము రెనోవేట్ చేసుకోవడానికి ఇంత కష్టంగా అనిపించింది. ఇంకా ఖాళీ స్థలం తీసి అక్కడ బిల్డింగ్ కట్టాలంటే ఎంత కష్టమో నాకు ఇప్పుడే అర్థమవుతుందన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్న బ్యాగ్ అయితే నేను జిమ్ కోసం అయితే కొనుక్కున్నాను అనమాట. సో త్రీ మంత్స్కి అయితే నేను పే చేశాను జిమ్కి. హార్డ్లీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పోయింటే ఎక్కువ. సో ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ పోయాను, దాని తర్వాత అసలు కుదరనే లేదు నాకు పోవడానికి. సో ఇంకా ఆ త్రీ మంత్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను మళ్ళీ జాయిన్ అవ్వాలంటే కొత్తగా పే చేయాలన్నమాట. సో నేను అక్కడి కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత అప్పుడు ఒకేసారి పే చేసి మళ్ళీ జాయిన్ అవుదామని ఇంకా పే చేయలేదు. సో మొత్తానికైతే ఇంట్లో వర్క్ అయితే జరుగుతుంది ఫాస్ట్గానే. సో జిమ్కి వెళ్ళట్లేదు, ఎర్లీగా అయితే ముందు డిన్నర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎర్లీగా కూడా డిన్నర్ చేయట్లేదు, లేట్ నైట్స్ పడుకుంటున్నాను. ఇంకా అమ్మ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడము రావడము, ఇంకా ఈ బిజీలో పడిపోయి కాఫీ టీలు అయితే ఎక్కువ తాగేస్తున్నాను. సో ఇవన్నీ కూడా నాకు వెయిట్ గెయిన్ అవ్వడానికి పెద్ద రీజన్స్ అని చెప్పుకోవచ్చు. సో ఎంతున్నా ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కదా, హౌస్ షిఫ్ట్ అవ్వడము, ఇంకా ఎగ్జైట్మెంట్తో పాటు కొంచెం స్ట్రెస్ కూడా ఉంటుంది. అంటే అన్నిటి గురించి ఆలోచించడము, ప్లాన్ చేసుకోవడము, కొంచెం మనకి తెలియని స్ట్రెస్ అయితే మాత్రం వచ్చేస్తుంది అనమాట. సో మిక్స్డ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు నాకు ప్రజెంట్. మెయిన్గా అయితే నేను ముందు ఒక్క మీలే గ్రెయిన్ మీల్ అయితే తినేదాన్ని మధ్యాహ్నం హెవీగా. పొద్దున బాగా ఎక్కువ అయితే ఫ్రూట్సే తీసుకునేదాన్ని. వీక్లో ఒక ఫైవ్ సిక్స్ డేస్, వీక్లీ వన్సే పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే బాగా హెవీగా చేసేదాన్ని, సండేస్ అలా. మిగతా రోజులంతా మ్యాక్సిమం ఫ్రూట్స్, ఇంకా స్మూదీ, డ్రై ఫ్రూట్స్ అని అలాగా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా లైట్ తీసుకునేదాన్ని. లంచ్ బాగా చేసేదాన్ని. లంచ్లో కూడా రైస్ తక్కువ తీసుకునేదాన్ని. ఇంకా డిన్నర్కి అయితే సలాడ్ are సూపే తీసుకునేదాన్ని. అది కూడా సెవెన్ ఓ క్లాక్ అంతా ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడైతే ఫుల్ టోటల్ డిఫరెంట్ అనమాట. <laughs> సెవెన్కి అస్సలు తినట్లేదు, నైన్ అయిపోతుంది. ఇంకా పడుకునేది కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోతుంది. ఇంకేదో ఒక వర్క్ ఉంటుందన్నమాట. సో అలాగా నాకు ఏది కలిసి రాలేదు వెయిట్ లాస్ అవ్వడానికి. అన్నిటికీ వెయిట్ గెయిన్ అవ్వడానికి ప్లస్ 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 అయిపోయింది ప్రతి విషయం కూడా నాకు. ఇంకా బయట ఫుడ్ అయితే ఎక్కువ తినట్లేదు, కానీ అమ్మ వాళ్ళ అమ్మ వంట చేస్తుంది కాబట్టి ఇంకా ఇంట్లో ఫుడ్ అయితే తింటున్నాము. సో ఇప్పుడు దసరా ఉంది కాబట్టి, ఇంకా తిరుమల శనివారాలు కూడా కాబట్టి ఈ మంత్లో తిరుపతిలో చాలామంది తిరుమల శనివారాలకి నాన్ వెజ్ తినరు. సో మేము కూడా తినట్లేదు. సో ఇంత బిజీ డేస్లో మేము ఇప్పుడు నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి ఓకే. ఒకవేళ నాన్ వెజ్ కూడా కానీ నేను తింటా ఉంటే ఇంకా ఎంత లావు అయిపోయి ఉంటానో ఏమో.
సో ఈ వ్లాగ్ అయితే ఇంతే దీని గురించి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.